గుడ్. కొట్టండి.
శ్వాస ఇంకోటి కేచర్ కూడా వచ్చింది మీ దయ వలన.
Very good, very good.
నిమిషానికి ఒక శ్వాస చేయగలుగుతున్నాను. నాకు గత కొద్ది కాలం క్రితమే కొద్దిగా ఇక్కడ ఆజ్ఞాచక్రం దగ్గర ఆ మెరుపులు లాంటివి కూడా కనిపించినాయి. కాకపోతే నా సమస్య అంటే నేను జ్యోతి ముద్రలో కుంభకం ఎక్కువ చేయలేకపోతున్నాను. నిమిషానికి ఒక శ్వాస సహజ ప్రాణాయామం 2 గంటలు నిరంతరాయంగా చేయగలుగుతున్నాను. కరెక్ట్.
అంటే మీరు ఈ ప్రాణాయామాన్ని ఒక నిమిషానికి ఒక శ్వాసక్రియ చేసేది ప్రాక్టీస్ చేసిండ్రు, కానీ కుంభకం ప్రాక్టీస్ చేయలేదు.
అదే గురుగారు, కుంభకం.
మరి అదే అంటే అందులో ప్రాక్టీస్ చేసిండ్రు కాబట్టి అది పర్ఫెక్ట్ అయింది, ఇందులో ప్రాక్టీస్ చేస్తే ఇది పర్ఫెక్ట్ అవుతుంది. కుంభకాన్ని కూడా ప్రాక్టీస్ చేయండి, జ్యోతి ముద్రలో ఎక్కువసేపు కుంభకం చేయగలుగుతారు. ఓకేనా?
సరే గురువు. ఇంకా ధ్యానానుభవాలు అయితే కూడా చాలా అద్భుతంగా. ఇంకోటి గురువు, నాకు ఆకలి కూడా చాలా తగ్గిపోయింది. గతంలో 3-4 పూటలు తినేవాడిని.
ఇప్పుడు కేచర్ వచ్చిన తర్వాత 3 ఏళ్ల నుంచి బాగా సాధన చేస్తున్నారు, రోజు 3 అవర్స్ సాధన చేస్తున్నారు కదా, సింగిల్ సిట్టింగ్ 4 to 7 చేస్తున్నారు కనుక అందులో కేచర్లో ఉండి చేస్తున్నారు.
అవును గురువు, అవును.
నిమిషానికి ఒక శ్వాసక్రియ నడుస్తుంది, ఉత్తమ ప్రాణాయామ.
ఖచ్చితంగా నిమిషం దాటే పోతుంది. నిమిషం కంటే 15 సెకండ్లు కూడా అవుతుంది. ఖాళీ బాగా ఉన్నప్పుడు మంచిగా ఎక్కువనే జరుగుతుంది.
అంటే నిమిషానికంటే ఎక్కువనే చేస్తున్నారు. మరి 3 అవర్స్ చేసినప్పుడు ఆటోమేటిక్గా
అయితే ఒక పూట ఇప్పుడు కార్తీక మాసం మొత్తంలో కూడా ఒక పూట భోజనం చేసి నాకు ఏ కళ్ళు తిరిగి ఏం జరగదు. కానీ చూసే వాళ్ళు ఏమంటారు, నువ్వు వర్క్ చేస్తుంటావు కదా ఒక పూట తింటే ఎలాగని ఇంట్లో వాళ్ళు అది అంటారు.
యోగికి సరిపోతుంది, ఏమి కాదు. అంటే ఆహార నియమము, నీరసం వస్తే ఒక ముద్ద పెంచాలి, బద్ధకం వస్తే ఒక ముద్ద తగ్గించాలి. చూస్తూ పోతున్నారు, మన శరీరం మనకు చెప్తుంది. ఇంకొకటి, మీకు సర్వైకల్ స్పాండిలైటిస్ పోయిందా?
తగ్గిపోయింది గురుగారు, అదంతా తగ్గిపోయింది.
ఓకే. ఇంకేమున్నది?
బ్యాక్ పెయిన్ ఉండేది, L5 L disc ఉండేది.
కఫం ఉన్నదా?
అది అసలు ఇట్లా కూర్చున్న 5 నిమిషాలకు తిమ్మిర్లు వచ్చేది. మొన్న MRI scan చేసినా వాళ్ళ డాక్టర్ నీకు పెయిన్ ఉండాలన్నారు, కానీ ఎటువంటి పెయిన్ లేదు నాకైతే, అదంతా తగ్గిపోయింది.
అంటే శ్వాసకోశ జబ్బు అంటే ఎట్లా? కఫం ఉండేనా?
కఫం అని కాదు గురుగారు, చల్లగాలి పోతే అసలు మాట్లాడలేకపోతుంది, ఊపిరి ఆడకుండా.
సైనస్ ఉండేనా?
అదే అలా
సైనస్ ప్రాబ్లం, అదే శ్వాసకోశ జబ్బు ఉండేనా? అంటే ఈ ప్రాణాయామ నాన్ స్టాప్గా 3 అవర్స్ చేసే వరకు ఏముంటుందంటే ముఖ్యంగా కఫం కానీ శ్వాసకోశ జబ్బులు కానీ లంగ్స్ శక్తివంతంగా అవుతాయి, ప్రాణశక్తి ఎక్కువ అంది, అన్ని జబ్బులు పోతాయి. అలాగే కఫము కానీ దగ్గు, సర్ది, కఫము, ఊరికే జలుబు చేయడము, సైనస్ ప్రాబ్లము, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకము, ఇటువంటి సమస్యలు ఉండను కూడా ఉండవు యోగులకి. ఈ ప్రాణాయామం ఎక్కువ చేస్తాం కనుక ఫ్యాట్ కూడా ఉండదు, వెయిట్ లాస్ కూడా అవుతుంది.
వెయిట్ లాస్ అవ్వాను గురుగారు.
ఇప్పుడు మహాముద్ర బాగా వేస్తున్నారు కదా, అందుకనే మీరు నడుము నొప్పి, కాళ్ళ నొప్పి పోయింది.
తమ దయ పర్ఫెక్ట్ చేయగలుగుతున్నాను, అన్నీ తగ్గిపోయినాయి.
అది main benefit.
అసలు కాలు అందకుండేది నాకు అప్పుడు, అసలు పట్టుకుంటే తిమ్మిరి వచ్చేది, పూర్తిగా అందుతున్నాయి.
Very good,
తమ దయ వలన జలప్లావం నీళ్ళపై కూడా చేయగలుగుతున్నాను. అంత మా సతీమణి గారు కూడా తీసుకొచ్చాను గురుగారు.
very good, చాలా సంతోషం,
ఆమె మీ దగ్గర దీక్ష కోసం గత 3 సంవత్సరాల్లో మేము వచ్చాము.
సంతోషం, సంతోషం.
ఇప్పుడు ఆమె కూడా తీసుకుంది.
సరే, సంతోషం. ఇద్దరు ఇప్పుడు కుటుంబంలో అందరూ ధ్యానం చేశారనుకోండి, ఇంకా సమస్యనే ఉండదు. ఇప్పుడు స్టార్టింగ్లా ఒక్కరు చేస్తుంటారండి, తర్వాత వాళ్ళని కూడా ధ్యానంలోకి తీసుకొచ్చినాం అనుకో, ఒకే ఆహారము, ఒకే వ్యవహారము, ఒకే మనస్తత్వం ఉంటుంది, సమస్యలు రావు. ఇంట్లో ఒక్కరు మారి ఇంకొకరు రాలేదనుకో, అంటే కొంతమంది సహకరిస్తారు కానీ ఇంకా కొంతమందికి ఇబ్బంది. ఇద్దరు సాధకులు అయిన వరకు ఇంకా సమస్య లేవు. పిల్లలు కూడా ఇప్పుడు మా ఆనందరెడ్డి గారి తండ్రి అనికి అంటే తండ్రి చాటు బిడ్డలాగా తండ్రికి అంత సహకరించి అంత సేవ చేసి తండ్రి ఆజ్ఞ మీరకుండా గెరగిస్తే మీరకుండా ఎట్లా తయారయ్యి ఎందుకు తయారయ్యిండు? చిన్నప్పటి సంది తండ్రి పెంపకం, తండ్రి ఎట్లా నడుస్తున్నారో పిల్లలు అది చూసి నడుచుకుంటారు. ఊరికి చెప్తే ఎవరు వినరు, వాళ్ళు ప్రాక్టికల్గా సాధన చేసి ఓహో మా నాన్న ఏంటి రిటైర్డ్ అయినాక ఫుల్ టైం ఒక సాధువు జీవితం గడిపాడు అంటే వనప్రస్థ ఆశ్రమం.
వచ్చేసి చక్కగా ఈ ఆశ్రమం నిర్మాణం చేసి నలుగురికి సేవ చేస్తూ ఆయన ఎప్పుడు సాధన చేసుకుంటూ ఆయన చనిపోయే ముందు కూడా ధ్యానం చేసుకొని ఇక నన్ను ఎవరు, నేను వచ్చిన దాకా ఎవరు రాకండి అని హాయిగా అంత సుఖమైన మరణం పొందాడంటే చూడండి. అసలు ఆ రోజంతా యోగాభ్యాసం చేసుకున్నాడు, సాయంత్రం ధ్యానం చేసుకున్నాడు, ఉదయం అంతా ధ్యానం చేసుకున్నాడు ఆయన. అంటే చక్కగా మరి అంత సుఖమైన మరణము ఎవరికి వస్తుంది? ఎంత అదృష్టం చేసుకుంటే తప్ప. ఇంకో ఇంత పుణ్యకార్యాలు మంచి పనులు చేశాడు కాబట్టి ఆయనకు అంత సుఖమైన మరణం వచ్చింది. కనుక తల్లిదండ్రులు కూడా ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఉండి పిల్లలని సంస్కారవంతులుగా మార్చాలి. విద్య ఇవ్వండి, ధనం ఇవ్వండి, దాంతోపాటు సంస్కారం ఇవ్వండి పిల్లలకి. అప్పుడు మనల్ని చక్కగా చూసుకుంటారు, మనకు కూడా సేవ చేస్తారు. సరే అయ్యా, మీ పిల్లల్ని మీరు ఎందుకు ఇంత మంచిగా చూసుకుంటున్నారు? వృద్ధాప్యంలో ఇంత అన్నం పెడతాడు, మంచిగా చూసుకుంటాడనే కదా. మరి మీరు మమ్మల్ని మంచిగా చూసుకోకపోతే మరి ఆవేదన చెంది బాధపడడం దేనికి? ఇప్పటి సంధ్య పిల్లలకు కూడా మంచి సంస్కారం కూడా ఇవ్వాలి. ఎందుకంటున్నంటే భార్యాభర్తలు సాధకులు అయితే పిల్లలకు సంస్కారం, పిల్లలు కూడా మెల్లగా మారతారు, ఆధ్యాత్మిక కుటుంబం అవుతుంది, ధ్యాన కుటుంబం ధన్య కుటుంబం అవుతుంది. మంచిది.